హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి సాయంత్రం పూట. ఏంటంటే మా వారు ఫోన్ చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటాను చేయమని చెప్పాడు. సరేనని చెప్పి రైస్ వండి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మా వారు అరగంట ముందు వచ్చే ముందు నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఎగ్ ఫ్రైడ్ రైస్. బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా బాబు వచ్చేసి పాపతో చాలా ఇబ్బంది అవుతున్నానా, నువ్వు కూడా హెల్ప్ చేస్తావంటే నాకు వంట చేయటం వచ్చు మమ్మీ, నేను చేస్తానని చెప్పి వచ్చాడు. సరేనని చెప్పి నువ్వేం చేస్తావంటే ఇదిగో అల్లం నాకు ఇలా దంచిపెట్టు నాకు అని చెప్పాను. సరేనని చెప్పి దంచుతున్నాడు అనమాట. ఇందులో ఏమేమి వే వేయాలి నాన్న చెప్పంటే అల్లము, వెల్లు వెల్లుల్లి పిల్లలు వేయాలంట, వెల్లుల్లి పిల్లలు అవి వేసి దంచాలంట. సరే నాన్న దంచని చెప్పి దంచుతున్నాడు. చూడండి మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు. నేను ఇంకా రైస్ వండి పక్కన పెట్టాను కదా, ఇంక బాండీ పెట్టాను, ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పి. మా వాడు చూడండి నా కోసం ఎంత హెల్ప్ చేస్తున్నాడో మా అబ్బాయి, చిన్ని చిన్ని చేతులతో ఇలా. ఇదిగోండి ఇందులో కావాల్సినవి మూడు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరకాయలు, ఒక క్యారెట్. క్యారెట్ ఇందులో ఏమైనా వేయచ్చండి, ఉల్లికాడలు, క్యారెట్, టమోటా, బంగాళదుంప, మళ్ళీ బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి, చాలా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు మనం ఇందులో వేయగలిగినవి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పాడు, అందుకని చెప్పి నాకు ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులో ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకొని చెక్క లవంగం వేయటం ఎందుకు వేయటం వల్ల ఏమైందంటే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏంటంటే కొంచెం కొంతమంది చేస్తే స్మెల్ వస్తుంది కదండి, కొంచెం నీసు వాసన, అది రాదండి. రైస్ ఆరిపోయిన తర్వాత అయినా సరే వేడి చేసుకొని తినొచ్చు వేడివేడిగా, అప్పుడు కూడా స్మెల్ రాదు ఆ చెక్క లవంగం వేయటం వల్ల. అందువల్ల నేను ఆయిల్లో వేసాను. మా వారికి అవి వేస్తే నోటికి తగిలితే నచ్చదు, అందుకని చెప్పి కొంచెం తక్కువ వేసాను అనమాట. మసాలా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం రెండు మూడు వేసుకోవచ్చు చెక్క లవంగం. చూసేయండి, ఎగ్స్ వచ్చేసి మా పాపయ్యండి, అంగన్వాడిలో ఇచ్చారనమాట మా పాపకి. ఇంక మేము తినేస్తున్నాము. ఇంకా అల్లం పేస్ట్ మా అబ్బాయి దంచి పెట్టాడు కదండి. ఇంక ఈ ఆయిల్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ వేగిపోయినాయండి. ఇంక ఇవి వేగిపోగానే అల్లం పేస్ట్ కూడా వేసేసి ఇంకా అవి అది కూడా పచ్చి వాసన పోయేదాకా ఏగనిచ్చేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఆ లెక్కేస్తున్నాను ఎన్ని ఎన్ని వేద్దామని చెప్పి, చిన్న గుడ్లే కాబట్టి ఇంకా ఐదు వేద్దాం అనుకున్నానండి.
చూసేయండి, ఏగిపోయింది. నాకు పగలగొట్టి వేయటం కూడా వీడియో తీయటం కుదరదండి. నేనే వీడియో తీసుకొని నేనే చేయాలన్నమాట. అందుకని చెప్పి ఒక చేత్తో వీడియో తీయటం వల్ల ఎగ్స్ పగలగొట్టి వేయటం కుదరలేదు. అందుకని చెప్పి ఫోన్ పక్కన పెట్టి ఎగ్స్ అన్నీ పగలగొట్టి వేసాక వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, నాన్ స్టిక్ అయితే మాడదండి. ఇది మామూలు బాండీ కాబట్టి మాడిద్దని చెప్పి కదిలిస్తున్నా. మా వారికి చికెన్ ముక్కలు ఉంటాయి చూడండి, పెద్ద పెద్దగా, అలా ఉండాలన్నమాట. ఎగ్ కూడా, ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఎగ్ అనేది చిన్న చిన్న పీసెస్గా అయితే ఇష్టం ఉండదు, కొంచెం పెద్ద పెద్దగా ఉండాలి. అందుకని కదిలించట్లేదు. ఇంక ఇప్పుడు కదిలించి కొంచెం ఇలా తిరగేస్తున్నాను అనమాట. అదేమి మాడలేదండి, కానీ కొంచెం టేస్ట్గానే ఉంటుంది అలా. చూసేయండి, మనం హైలోనే ఉంచాలండి ఎగ్ వేసిన కాడి నుంచి. సిమ్లో పెడితే అంతగా బఫీ బఫీగా అవ్వదన్నమాట ఎగ్. కొంచెం హైలోనే పెట్టి ఆయిల్ కొంచెం సరిపడా వేస్తే హైలో పెడితే ఇదిగోండి చూడండి ఎలా వచ్చేసిందో, బఫీ బఫీగా కొంచెం లావుగా ఉబ్బుతూ అది భలే టేస్టీగా ఉంటుందన్నమాట. మనం హైలో పెట్టే చేస్తే ఇంకా అది ఏగిపోయిందనమాట. ఇంకా పసుపు వేస్తున్నానండి చూడండి, పసుపు సరిపడా ఉప్పు, ఇదిగో కారం వేస్తున్నాను. పసుపు ఉప్పు కూడా వేస్తాననుకుంటా, ఇప్పుడు వేయలేదు. ఓన్లీ పసుపు అను కారం వేసాను. ఇందులో చికెన్ చికెన్ మసాలా, గరం మసాలా, మసాలాలు అయితే మాత్రం మన ఇంట్లో ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసేసుకోవటమేనండి. పలాంది పలాంది అనేం కాదు, మనకి నోటికి టేస్ట్గా అనిపిస్తే చాలు, మనం వేసేసేయడమే అనమాట. చూసారా, చికెన్ మసాలా, గరం మసాలా, సాల్ట్ వేసాను. ఇంక వేయగానే కలితిప్పేసి ఇలా రౌండ్గా పక్కకు నెడుతున్నాను అనమాట, రైస్ వేద్దామని. రైస్ ఇంకా సరిపడంత ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్లో సరిపడా రైస్ తీసుకొని వేసేసి కలుపుతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. చూసేయండి, కలిపేసానమాట కలదిప్పేసి. ఇంకా ఇందులో బిర్యానీలు వేస్తాం కదా, బిర్యానీ బిర్యానీ మసాలా అని, అది కూడా వేసానండి లాస్ట్లో. ఇలా పైకి చల్లానమాట. అది చల్లి కలదిప్పటం నాకు నేను వీడియో తీయలేదేమో. చూసేయండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.